TV9 ఫ్యాక్ట్ చెక్ వరుస కథనాలతో అధికారుల్లో చలనం వచ్చింది. సమయపాలన పాటించని సిబ్బందిపై బల్దియాలో కొరడా జులిపించేందుకు సిద్ధమయ్యారు. TV9 వరుస కథనాలతో తెలంగాణ సర్కారీ ఉద్యోగుల్లో కదలికొచ్చింది. చాలా వరకు ప్రభుత్వ ఆఫీసులో, ఆసుపత్రుల్లో సమయపాలన కనిపిస్తోంది. ఉదయం 10:30 కల్లా ఆఫీసుల్లో అటెండెన్స్ వేయించుకుంటున్నారు ఉద్యోగులు. ఇక సర్కారీ దవాఖానాలకు ఉదయం 9 గంటల కల్లా వైద్యులు, వైద్య సిబ్బంది చేరుకుంటున్నారు. దాంతోపాటు హైదరాబాద్ కి హాట్ లాంటి GHMC ఎంప్లాయీస్ లో ఎలాంటి మార్పు రావడం లేదనే TV9 కథనాలపై GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మి స్పందించారు. సమయపాలన పాటించని అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని GHMC కమిషనర్ ఆమ్రపాలిని ఆదేశించారు. జోనల్ GHMC కార్యాలయం తనిఖీ చేయాలని కోరారు.
ఇప్పుడు వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మెమోస్ కూడా నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసినాను, ఎవరైతే ఇట్లాంటి అంటే ఎవరైతే టైంకి రాని వాళ్ళు ఉంటారో ఇది చేయడం అంటే don't hesitate to give memos కూడా అని కూడా వాళ్ళకి ఆదేశం ఇవ్వడం జరిగిందండి.
తెలంగాణలో వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రుల్లో ఇంకా కొందరు సిబ్బంది సమయానికి రావడం లేదనే ఆరోపణలున్నాయి. ప్రతిరోజు TV9 ఫ్యాక్ట్ చెక్ లో ఈ విషయం వెలుగులోకి వస్తూనే ఉంది. అయితే కొంతమంది సమయానికి వచ్చినప్పటికీ చాలా వరకు ఇంకా సమయపాలన పాటించడం లేదని TV9 ఫ్యాక్ట్ చెక్ లో తేలింది.